హాయ్ హలో అండి, ఈరోజు మరొక వీడియోతో వచ్చేసాను. ఏంటి ఏదో చూపిస్తుంది అనుకున్నాను, దూరంగా ఉన్న లొకేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మా ఇంటి పక్కకు ఖాళీ ప్లేస్లో ఇలా చెట్లు ఉంటాయి. ఇదైతే మార్నింగ్ సంక్రాంతి రోజు మార్నింగ్ vlog అండి. చాలా కూల్గా చాలా చల్లగా వెదర్, మంచు ఇట్లా ఆకుల మీద కురిసి తడి తడిగా అయిపోయింది. అది మీతో షేర్ చేద్దాం అనుకున్నా కానీ కనపడలేదు. ఓకేలేండి, ఇప్పుడైతే నేను వేసిన ముగ్గులు మీతో షేర్ చేయకుంటే ఎలా, నాకు మనస్ఫూర్తిగా ఉండదు. మీకు కూడా చూపించాలని అయ్యో అనిపిస్తూ ఉంటుంది, చూపించాలి చూపించాలని. నేను కూడా చూపిస్తే అప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఏ విధంగా వచ్చినా మీతో షేర్ చేసుకుంటాను, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే నా ఫ్యామిలీ అనుకుంటున్నాను కదా. కొంతమంది ఈ గుడ్ మార్నింగ్ వీడియో చేయడం అవసరమా అంటే, మనకు దగ్గరగా ఉన్న వాళ్ళకి మనము గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ అని ఎలా చిన్న చిన్న వీడియో అండ్ క్లిప్స్ పంపించుకుంటామో, మీతో గుడ్ మార్నింగ్ వీడియో చేస్తే నాకు అదో తృప్తి అండి. మార్నింగే ఇలా చేయడం ఎందుకు అని కొంతమంది, నేను అదే నేను చేసే వర్క్ ఏంటో చూపిస్తూ మీకు గుడ్ మార్నింగ్ చెప్తే అయిపోతుంది కదా అని, అంతే అండి. ఓకే, మీరేమనుకుంటున్నారు ఏంటి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ అయితే నీట్గా కడిగి ముగ్గేసేసాను. ఎలా ఉంది చూడండి, నాకు వచ్చినవి అయితే వేసేసాను. కామెంట్ అయితే చేయండి. ఇది ఏంటి చేతబడి ముగ్గులా ఉందనుకోకండి, వచ్చు బాగా వచ్చు నాకు, వేస్తాను. ఇంకా అప్పట్లో చాలా బాగా వేసేది, ఇప్పుడు కొంచెం తగ్గించానులేండి. పెద్ద పెద్ద ముగ్గులు వేసేది, ఇప్పుడు చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నా, అంతే తేడా. ఓకే అండి, నా ముగ్గు ఎలా ఉంది? ఇదైతే ఏమంటారు, నైట్ వేసి పడుకున్నా లోపల, బయట మాత్రం మార్నింగ్ వేసానండి. ఇక అంత మార్నింగ్ వేయడం అంటే నా వల్ల కాదు, బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పాను కదా, అందుకే ఇదైతే మార్నింగ్ వేసానండి. ఎలా ఉంది? చెప్పాను కదా చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నానని. అసలు ముగ్గు వేయడం ఇంపార్టెంట్ కాదండి, ముగ్గు ఎలా అయినా వేయొచ్చు, కానీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి కదా, అవి వేయడంలోనే ఉంటుంది అస్సలైన ట్రిక్ కదా. చెప్పండి. నేనైతే ఇది చూడండి, ఇది వెరైటీగా ఇప్పుడు ట్రెండింగ్ కదా అని కలర్ కాంబినేషన్స్ దగ్గరగా ఉన్నాయి రెండు రెండు అలా వేసేసాను. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా గొబ్బెమ్మలు చేయాలి, అన్నీ అయితే వేయడం అయిపోయింది. కడపలు కడిగేసాను, ఇల్లు అంతా నీట్గా క్లీన్ అయితే చేసేసాను. మా ముగ్గులతో ఈరోజు మా ఇల్లు కలర్ఫుల్గా ఉంది చాలా చక్కగా. ఇప్పుడు బంతి పువ్వులు, పసుపు, కుంకుమ, నవధాన్యాలు, రేగు పండ్లు, ఆవు పేడతో గరక అండ్ గడ్డి పో గడ్డి పొరకతో గడ్డి పూసతో నేనైతే ఏమంటారు గొబ్బెమ్మలు అయితే రెడీ చేసేసాను. గొబ్బెమ్మలు కూడా పెట్టేశాను. చూసేయండి, కడపల దగ్గర ఒక్కొక్కటి పెట్టొద్దు, రెండు రెండు పెట్టాలని చెప్పాను కదా, రెండు రెండు అయితే పెట్టేశాను.
మీకు ఏ విధంగా చేసుకున్నారు ఏంటి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నిన్న గ్యారెలు అయితే చేసేసాను కదా. ఈరోజు సంక్రాంతి, సంక్రాంతి రోజు స్పెషల్స్ ఏం చేసుకున్నారు? భోగి రోజు అయితే బెల్లన్నం చేస్తాము. సంక్రాంతి రోజు స్పెషల్స్ అయితే ఇంకేంటి, కక్క ముక్క అనే కదా. మా ఇంట్లో కూడా అదే ఉంది, మీతో షేర్ చేస్తాను చూడండి. నాకేమో లోపల వేసిన ముగ్గు కంటే ఈ ముగ్గు చాలా బాగా నచ్చింది. నాకైతే ఎందుకు రోజ్ ఫ్లవర్ లాగా అనిపించింది. చిన్నప్పుడు పదిహేను చుక్కలు, ఇరవై ఒకటి చుక్కలు రోజ్ ఫ్లవర్స్, బటర్ఫ్లైలు. ఇప్పుడు చుక్కల ముగ్గులు ఎవరు వేస్తుంటారు లేండి, డిజైన్స్ వేస్తారు. చుక్కల ముగ్గులు కూడా నాకు చాలా వచ్చు. ఓన్లీ ఒక మెలకల ముగ్గులు మాత్రం రావు, చెప్తున్నాను నిజంగా. ఇప్పుడైతే మా సంక్రాంతి స్పెషల్స్ ఏంటో మీకు చూపిస్తాను రండి. మా హస్బెండ్ ఈరోజు మొత్తం మా హస్బెండే వంట చేశాడు. పాపం నిన్న గ్యారెల దగ్గర చాలా అలసిపోయింది నా భార్య అనుకున్నాడో, లేకుంటే సంక్రాంతికి నేను చేద్దాం అనుకున్నాడో తెలియదు. కానీ నేను ఓన్లీ వెజిటేరియన్ అండి, నాన్ వెజ్ అస్సలు తినను. కానీ బాయిల్ ఎగ్ తింటాను, ఎగ్ కర్రీ తింటాను. మిగతా ఏవి ఫిష్, మటన్, చికెన్ ఏవి తినను. అందుకే నా కోసం
ఎగ్స్ బాయిల్ చేసి రెండు ఎగ్స్ పొడి చేసి కర్రీ అయితే మొత్తానికి చేశాడు. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ రైస్తో అయితే చేశాడు. చాలా బాగా వచ్చింది. అసలు ఇంత బాగా చేస్తాడు అనుకోలేదు. చాలా పుల్లలు పుల్లలుగా ఎంత బాగుందో. చాలా చాలా బిర్యానీ. ఇందులో మటన్ వేస్తే నేను తినను కాబట్టి ఈ రైస్ చేశాడు, లేకుంటే మటన్ వేసి మటన్ బిర్యానీ చేసేవాడు. చాలా బాగా చేసేవాడు. ఇంతకీ ఆడవాళ్ళకంటే మగవాళ్ళే చాలా బాగా చేస్తారు కదా, మనలో మన మాట. మా ఇంట్లో అయితే మా హస్బెండ్ చాలా పర్ఫెక్ట్గా వంటలు అయితే చేస్తాడు నాకంటే, ఎందుకంటే నాకు నాన్ వెజెస్ రావు, అందుకని చేస్తాడేమో నాకు తెలీదు. కానీ వంటలు అయితే బాగా చేస్తాడు. చాలామంది చెప్తుంటే విన్నాను, చేసిన తర్వాత తింటుంటే కూడా వాళ్ళు ఓ అని అంటుంటే విన్నాను. ఇప్పుడు నా కోసం మా హస్బెండ్ చేసిన వంట చే టేస్ట్ చేయకుంటే ఎలా? ఇప్పుడైతే వేడివేడిగా ఫస్ట్ నేనే టేస్ట్ చేయబోతున్నానండి. చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. రియల్గా చెప్తున్నాను, ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తుంటూ కూడా ఏమంటారు నోట్లో వాటర్ వస్తున్నాయి, అంత టేస్టీగా చేశారు, చాలా బాగుంది. ఓకే అండి, మీకు ఇష్టమైన వాళ్ళు మీకు ఇష్టమైన ఫుడ్ చేస్తే ఎలా ఉంటుందో నాకైతే అంత చక్కగా హ్యాపీగా తినేసాను. ఇక ఈరోజు అయితే మురుకులు చేయబోతున్నాను.
ఇప్పుడు అంతకంటే ముందు నేను మటన్ గ్రేవీ కర్రీలకు, చికెన్ గ్రేవీ కర్రీలకు మసాలా ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అని మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అదైతే ధనియాలు వేయించుకొని పొడి పట్టుకున్న పొడి అండి మీకు ఫస్ట్ చూపించింది. ఇదైతే మసాలా పౌడరు. అన్ని చెక్క, లవంగాలు, జాజీరు అండ్ బిర్యానీ ఆకులు కూడా వేస్తాను. ఇందులో కొబ్బరి పొడి కూడా వేస్తాను, చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే కర్రీస్ ఫుల్ టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే కొబ్బరి పొడి కూడా వేసాను. ఒకవేళ మటన్ గట్టి ముక్క అయితే తొందరగా ఉడికిపోవడానికి బిర్యానీ ఆకు కూడా పొడి చేశాను. ఇప్పుడైతే ఇక ఈవినింగ్ టైంలో మురుకులు స్టార్ట్ చేశానండి. అప్పుడు హ్యాపీగా తిని కాసేపు రెస్ట్ తీసుకున్నా. ఈవినింగ్ సిక్స్ థర్టీ ఇక డిన్నర్ అయితే ఉంది ఆల్రెడీ మనకు బిర్యానీ రైస్, మళ్ళీ ప్లస్ ఎగ్ కర్రీ కూడా ఉంది. మా పెద్దోడిని చాలా రిక్వెస్ట్ చేశాను, బేటా నువ్వేం చేయనవసరం లేదు, అలా ఇప్పుడు చలి పుడుతుంది కదా, పొయ్యి దగ్గర వేడిగా ఉంటుంది, కూర్చో, కూర్చుంటే ఇలా పుల్లతో అలా అలా గెలిగి నేను చేసుకుంటా అని చెప్పాను. చేసేది రెండు కిలోలే కదా, కొంచెం సేపు ఒక గంటన్నర కష్టపడితే అయిపోయినాయి, ఈజీగా అయిపోయిందండి. ఏదో కష్టపడాలనుకున్నా ఎంత, కానీ చేతులు అయితే ఫుల్ నొప్పులు వేసినాయి అవి ఒత్తి ఇలా ప్రెస్ చేయడం కదా. మా పెద్ద బాబు చాలా హెల్ప్ చేశాడు. మా ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఒకరు మా చిన్నోడు, మా హస్బెండ్. వాళ్ళకైతే పని చేత కాదు, మాటలు అయితే ఎక్కువ. మమ్మీ ఇంకా కొంచెం శనగపప్పు శనగపిండి మిగిలింది కదా, పకోడీ చేయవా, అది చేయవా, ఇది చేయవా అంటారు. ఇక చేస చేయక తప్పుతుందా, లాస్ట్లో ఎప్పుడైనా నేను చేస్తాను ఆలు బజ్జీ అండ్ పకోడీ, ఎగ్ బజ్జీ చేస్తాను. ఇప్పుడైతే అదే విధంగా నైట్లో చేశాను, అవే కొంచెం తిన్నారు. ఓకే అండి, మీరు చేశారా, ఏం చేశారు? నేనైతే గారెలు మురుకులు చేశాను సంక్రాంతికి, సకినాలంటే రావు కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.